Hello friends, welcome to Harini's Cooking and tailoring modals. ఈరోజు మనం కంది పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే, అలాగే పాతకాలంలో కూడా మనం అమ్మమ్మలు ఇంతకుముందు ఇలాంటివే ఎక్కువగా చేసి పెట్టేవారంట. అందుకని వాళ్ళు చాలా ఆరోగ్యకరంగా కూడా ఉన్నారు. సో మనం కూడా మన పిల్లలకి, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ కంది పొడిని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా మంచి హెల్తీగా ఈ కారపొడిని చేసుకోవచ్చు. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యితో కలిపి తీసుకుంటే ఆ రుచే వేరండి, చాలా బాగుంటుంది. రాని వారు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే మార్నింగ్ టైంలో మనకి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఇడ్లీలోకి ఈ కారపొడిని నెయ్యితో వేసి పెడితే కూడా చాలా బాగుంటుంది. టైం లేనప్పుడు ముఖ్యంగా మనకి ఇలా చేసుకుని ఇలా గాజు బౌల్లో మనం ప్యాక్ చేసుకుని మూత పెట్టుకుని చక్కగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఇక్కడ ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నాను. ఇది దోరగా వేయించుకోవాలండి. ఓన్లీ సిమ్లో మాత్రమే పెట్టుకుని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అలా పడతాయి. ఇదిగోండి, ఇలా మంచి స్మెల్ వచ్చి ఇలా ఈ విధంగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు మినప గుళ్ళు అండి, పొట్టు వలిచేసిన మినపగుళ్ళు, అలాగే ఒక అరకప్పు పెసరపప్పు కూడా ఇలా ఈ విధంగా వేసుకోండి. ఇవి ఇవి కూడా ఇలా మంచి స్మెల్ వచ్చేలా, మంచి వాసన వచ్చే వరకు సిమ్లో పెట్టుకుని ఇలా కలర్ వచ్చే వరకు మాడిపోకుండా బ్రౌన్ కలర్ ఈ విధంగా వచ్చే వరకు వేయించుకుని ఒక పక్కన పెట్టుకోండి. అలాగే ఇక్కడ నువ్వులను తీసుకుంటున్నానండి, ఒక పావు కప్పు, మీరు అరకప్పు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ పచ్చిశనగపప్పు అయినా మీరు తీసుకోవచ్చు. పచ్చిశనగపప్పు ప్లస్ నువ్వులు కూడా తీసుకోవచ్చు. నేనైతే నువ్వులు మాత్రమే తీసుకున్నాను. పెసరపప్పు ఇంకా సాయి సాయి మినపగుళ్ళతో పాటు ఈ ఇవి కూడా ఆయిల్ లేకుండా ఈ విధంగా పొడిగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ధనియాలని ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోండి, అంటే ఒక పావు కప్పు వరకు. నేను చూపించిన కప్పు మీరు గ్లాస్ అయినా కప్పు అయినా ఏదైనా ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే అరకప్పు పావు కప్పు మీరు ఈ విధంగా మెజర్మెంట్స్తో మీరు ఇలా తీసుకోవాలి. అలాగే ఇక్కడ కారానికి సరిపడా నాలుగైదు ఎండుమిర్చిని తీసుకోండి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా తీసుకుని ఇవి ఇలా ఈ విధంగా వేయించుకోండి. అలాగే కరివేపాకుని కడిగి ఆరబెట్టుకుని తడి లేకుండా ఇలా ఈ విధంగా వేసుకుని వేయించుకోండి. ఇదిగోండి, ఇలా కరివేపాకుని ఈ విధంగా మెదిపినప్పుడు పూర్తిగా మనకి ఇక్కడ వేగిపోవాలి. తడి లేకుండా ఇలా వేయించుకున్నప్పుడు మనకి నిల్వ కూడా ఉంటుంది. సో తడి తగలకుండా ఇలా ఈ విధంగా అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా పొట్టు తీయకుండా వేయించేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా లేదా ఈ విధంగా ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వండి. బాగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకుని అందులో ఇలా వేసేసుకుని ఒక కొంచెం ఒక చిటికెడు ఒక పావు టీ స్పూను ఇంగువ, కొంచెం సరిపడా ఉప్పు వేసుకోండి. సాల్ట్ వేయండి, ఉప్పు అయితే మళ్ళీ బరకగా ఉండి ఇబ్బంది అవుతుంది. సో అలాగే చింతపండును కూడా మీరు నిమ్మపండు సైజు నిమ్మపండులో ఒక హాఫ్ సైజ్ అంతా చింతపండుని వేసుకుని ఇలా ఈ విధంగా మిక్సీ జార్లో మిక్స్ చేసేసుకోండి. చింతపండుని తడి లేకుండా కాస్త పొడిగా కొంచెం తేమ ఆరే వరకు వేయించుకోండి. అలా ఈ విధంగా వేసుకుని మిక్సీ ఇలా పొడవు పౌడర్గా చేసుకుని ఒక గాజు బౌల్లో తీసుకుని ఇలా ఈ విధంగా గాజు బౌల్లో తీసుకుని మూత పెట్టేసుకోండి.
అలాగే కందిపొడిని తయారు చేసేటప్పుడు మనం నువ్వులు కూడా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుందండి. అలాగే మీరు ఆ కందిపొడిని ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకోవడం వల్ల ఒక ట్వంటీ డేస్ నెల రోజులు అయితే చక్కగా మనకి నిల్వైతే నిల్వ కూడా ఉంటుంది.
అంతేనండి, మనకి ఎంతో చక్కగా ఆరోగ్యకరమైన కందిపొడి రెడీ అయిపోయింది. ఇలా ఇదిగోండి, ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యితో పాటు ఇలా ఈ విధంగా కలుపుకుని తీసుకుంటే, అలాగే పప్పు కానీ లేదా ఇడ్లీ కానీ అలాంటి వాటిలో కూడా ఈ కందిపొడిని తీసుకుంటే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి.
అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.